ఉద్యోగులు నమ ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రధాన గ్రహాలు మార్పు కన్యారాశి వారికి చాలా అనుకూలంగా మారడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహం ఈ నెల డిసెంబర్ ఐదు వరకు పదకొండవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం మీరు ముఖ్యంగా కొన్ని ప్రధానమైనటువంటి కార్యక్రమాలు ఈ నెల మొదటి వారంలో పూర్తి చేసుకుంటే అది మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది అంటే ముందుగా ఒకటేంటంటే చతుర్థ భావానికి సంబంధించింది మీరు ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా తల్లిగారి దగ్గర నుంచి కానీ మీ సొంత ఊరు నుంచి ఏదైనా ఆశిస్తుంటే ఒక ధనం అవ్వచ్చు ఒక స్థిరాస్తి అవ్వచ్చు ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి మీ ఆస్తి అవచ్చు ఈ సమయంలో మీరు మీ స్వాధీనంలోకి రావడానికి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఈ నెల మొదటి వారంలో అలాగే సప్తమ భావానికి సంబంధించింది వివాహ ప్రయత్నాలు మీరు ఏదైనా వివాహాన్ని నిశ్చయించుకోవడం కానీ వివాహ పరంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ భార్య లేదంటే భర్త నుంచి కానీ జీవిత భాగస్వామి నుంచి కానీ పార్ట్నర్స్ దగ్గర నుంచి కానీ మీకు ఏమైనా రావాల్సింది ఉంటే అది ఏవైనా సరే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల మీకు రావాల్సింది రావడం జరుగుతుంది అలాగే దైవ సంకల్పం ఉంటుంది గురువు అనుగ్రహం ఉంటే గురువు మనకి అనుకూలమైన స్థానాల్లో ఉన్నప్పుడు దైవ బలం కూడా ఉంటుంది వాట అందువలన మన కోరికలు ఏదైనా ఉంటే అవి నెరవేరుతూ ఉంటాయి సో ఏదైనా ఇది ఈ రాశి వారికి మీ యొక్క ప్రయత్నాలు ఏదైనా ఉంటే మొదటి వారంలో పూర్తి చేసుకోవడం మంచిది అంటే దాని తర్వాత కూడా ఇబ్బంది లేదు దశమ స్థానంలోకి మారుతాడు గురువు ఒక్కల గమనం వల్ల అప్పుడు ఇప్పుడు దశమంలోకి వచ్చినటువంటి గురువు మళ్ళా చతుర్థాన్ని చూస్తాడు కాబట్టి తల్లిగారితో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి స్థిరాస్తి సమస్యలు పరిష్కరించుకుంటారు ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు తప్పకుండా నెలవేర్తాయి అంటే గతంలో మీరు ఏదైనా ఉద్యోగం చేస్తూ అవి ఊగిసరాలు ఆడుతూ దగ్గరికి వచ్చి ముగిసే కొంతమంది మనం ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు చూద్దాం నెక్స్ట్ వీక్ ఫోన్ చేయండి మళ్ళీ నెక్స్ట్ వీక్ ఫోన్ చేయండి ఈ విధంగా చెప్తూ ఉంటారు ఇప్పుడు అది మీకు పూర్తిగా రావడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే ఏదైనా ఫైనల్ అయిపోతుంది వస్తుందా రాగా మనం ఇంకో ట్రై చేసుకోవచ్చు ఎందుకంటే దానికి శని భవ్ కూడా గత కొంతకాలంగా వక్ర గమనంలో ఉంటూ నవంబర్ చివరి వారంలో విజయమార్గంలోకి రావడం డిసెంబర్ ఐదు రోజులు గురువు దశమంలో రావు అంటే సప్తమ భావం కూడా దశమాతి దశమంగా ఉద్యోగానికి ప్రధానంగా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి రెండు శుభగ్రహాలు మీకు ఏడు పది స్థానాల్లో ఉండడం వల్ల మేధి గ్రహాలు కంపల్సరిగా ఉద్యోగ పరంగా మీకు అనుకూలత ఏర్పడుతుంది వివాహ పరంగా కూడా అనుకూలత ఉంటుంది ఇక మిగతా గ్రహాలు చూసినప్పుడు రాస్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అది రాష్ట్రాధిపతిగా దశమాధిపతిగా ఈ డిసెంబర్ ఆరో తారీఖున ఉచ్చిక రాశిలోకి ప్రవేశిస్తారు అంటే వక్ర గమనంలో ఉండడం వల్ల ఏంటంటే ప్రస్తుతం ఉచ్ఛిక రాశి వారికి ఉచిక రాశిలో ప్రవేశించేటువంటి గురువు మూడో స్థానం అవటం వల్ల ఉద్యోగంలో మార్పు అన్నది చాలా తప్పనిసరిగా ఈ రాశి వారికి చెప్తూ ఉంటున్నారు అంటే బుధుడు వక్రగమనం పొందడం దశమాధిపతి వర్కించినప్పుడల్లా ఎస్పెషల్లీ కన్యా రాశి వారికి బుధుడు ఒక సంవత్సరంలో మూడు సార్లు ఏదో సమయంలో వర్కిస్తూ ఉంటాడు ఈ వర్తించినప్పుడు వల్ల ఈ కన్యా రాశి వారికి ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి మళ్ళీ ఇప్పుడు భుజుడు మీకు మూడో స్థానంలోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి వ్యయాధిపతిగా ఉన్నటువంటి రవితో కలిసి అలాగే కుజుడితో కలగడం వల్ల కంప్లీట్ గా ఉద్యోగంలో తప్పనిసరిగా కొన్ని మార్పులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఏదో ఒక పోటీ మీకు ఉత్తిరీత్యా ఏర్పడడం వల్ల చాలా వరకు అంటే ఫైనల్ గా సక్సెస్ మీకు వస్తుంది అధికారులు అయినప్పుడు కూడా ఏదైనా వృత్తిపరంగా ఇబ్బందులు రావడం వల్ల మీరు టెంపరీగా ఉద్యోగం మానివేయడం కానీ వేరే దానికి మారడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగం లాంటి వాళ్ళైతే కంపల్సరీగా మరి కొంతకాలం పాటు స్ట్రగుల్ పడవలసి ఉంటుంది అయితే ఇదంతా కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది రవి మనకి ఈ డిసెంబర్ పదిహేను పదహారు తారీఖులో చతుర్థ స్థానంలోకి వెళ్తారు వేలాది పదిగా చతుర్థంలోకి వచ్చినప్పుడు మనం ఏదో ఇల్లు మారడం కానీ వదిన పువ్వులు మారడం కానీ ట్రాన్స్ఫర్ కానీ వచ్చే అవకాశం ఉంది కొంతమంది ఏంటంటే స్థిరాస్తు పెట్టుబడి పెట్టడం స్థిరాస్తు మీద పెట్టుబడి పెట్టడం తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం శ్రద్ధ తీసుకోవడం ఇలాంటివి కూడా మీకు డిసెంబర్ పదహార తర్వాత జరుగుతాయి ఇంకా మరొక మేజర్ విషయం ఏంటంటే శుక్ర శుక్రుడు ప్రస్తుతం శుక్రుడు ఈ డిసెంబర్ ఎనిమిదవ తారీఖున మీకు కంపస్ట్ అవ్వడం జరుగుతుంది అంటే శుక్ర మౌర్యం అనేది డిసెంబర్ ఎనిమిదిలో ప్రారంభం అవుతుంది దాని కారణం లేని శుభకార్యాలు వాయిదా పడితే ఎక్కువగా ఆర్థిక పరంగా అంటే ధన భాగ్యాధిపతి కంపస్ట్ అవ్వడం వలన కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయాణాలు పనులు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది అలాగే ముఖ్యంగా ఆర్థిక పరంగా చికాకులు ఏర్పడడం జరుగుతుంటది అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు అనారోగ్యం రావడం కానీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయితే మీకు కొంత అనుకోనుకుండా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరిగే అవకాశం ఉంది అలాగే సేవతో విరోధాలు విభేదాలు లాంటివి రావడం కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా కన్యారాశి వారికి ఈ బుధగ్రహం వక్ర గమడం వల్ల ప్రతి విషయం కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ గా ఉంటుంది ప్రతి పని ఒకటికి రెండు సార్లు చేయవలసి ఉంటుంది వీటి నుంచి బయటపడాలంటే మీరు ప్రతి నిత్యం వీలైతే బుధవారం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తులసాలు ఇచ్చి అర్చన చేయించుకోవడం కానీ ప్రతిరోజు విష్ణు శాస్త్ర నామాన్ని పారాయణ చేయడం కానీ వినడం కానీ అలాగే సంకరణనాశన గణేశ్వర పారాయణ వల్ల విఘ్నేశ్వరుడికి గడిక అర్చన చేయడం వల్ల ఈ కన్యారాశి వారికి ఎదురైన ప్రతి సమస్య కూడా సులభంగా పరిష్కరించవచ్చు స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తు పరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల అంటే వాయు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేతులు వాటర్గా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు బాగుమర్త అవ్వచ్చు ఇంకో అవచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటది ఇదంతటికీ కూడా వాయు దోషం కారణమవుతూ ఉంటది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడటం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కాని అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలి తిరుగుతున్నట్టున్నా అది వాయు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరవదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువలన ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పొచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం అమ్మాయిలు పెళ్ళిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తు అయితే పెద్దగా ఏం పరిహారంలో ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దానికి శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువతో ఉంది నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇళ్ళు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత నమ్మకపోయానికి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి